ధమాకా సేల్స్తో మళ్ళీ మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. మోస్ట్లీ ఈరోజు వీడియోలో బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇంకా ఆఫర్స్ ఏంటి అని తెలుసుకునే ముందు welcome to my channel harshiyaan Collections. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు నచ్చిన కలెక్షన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. వీడియో అంతా పూర్తిగా చూసిన తర్వాత మీ లైక్ నెంబర్ అనేది ఎంటర్ చేసుకోండి. గివ్ అవేలో పార్టిసిపేట్ అయితే చేయండి. గివ్ అవే పార్టిసిపేషన్ జరుగుతుంది. 5 గివ్ అవే గిఫ్ట్స్ అయితే ఇస్తాను జనవరి 1కి. సో లేట్ చేయకుండా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని స్కిప్ చేయకుండా చూసి లైక్ నెంబర్ అనేది ఎంటర్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. కలెక్షన్ చూస్తున్నారు కదా, ఈరోజైతే చాలా మంచి బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీతో ఉంటాయి. 2 layers, 1 layer, 3 layers. ఈ చాలామంది రిక్వెస్టెడ్గా అడుగుతున్నారు, సిస్టర్ నాకు 2 లేయర్లో కావాలి లేదా 3 లేయర్లో కావాలి, పెండెంట్ వచ్చేసి నక్షీలో కావాలి, మళ్ళీ ఇంకా వచ్చేసి కెంపులో కావాలి, బాలాజీ పెండెంట్ కావాలి అనేసి అడుగుతున్నారు. సో మీ అందరి కోసం అయితే ఈరోజు వీడియోలో ఫుల్ఫిల్ అయితే చేసేసాను. చాలామంది రిక్వెస్టెడ్గా అడిగిన బ్లాక్ బీడ్స్ కలెక్షన్ వాళ్ళు ఏదైతే అడిగారో అలా కస్టమైజ్ చేపించి వీడియో అయితే చేస్తున్నాము. వెరీ వెరీ లో ప్రైస్ అనమాట. హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయి. మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అవైలబుల్గా ఉంటుంది. మీరు ఎనీ ఐటెం సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు, షిప్పింగ్ ఉంటుంది. ఓకేనా? మీరు ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి, ఎలా ఏంటి అనే విషయం వీడియోలో చూసేద్దాము. స్కిప్ చేయకుండా అయితే వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మీరు ఎక్స్పెక్ట్ చేయరు అలాంటి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఆ కలెక్షన్ మీకు నచ్చినట్లయితే ప్రైస్తో సహా, ఆల్రెడీ ప్రైస్ అనేటివి వీడియోలో యాడ్ చేశాను. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. తీసుకొని డిస్క్రిప్షన్లో వాట్సాప్ Enquiry నెంబర్ అనేది ఇచ్చాను. మా వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. సో ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టి అవైలబిలిటీ చెక్ చేయండి. అవైలబుల్ చెక్ చేసిన తర్వాత ఉంది అని చెప్తే మీరు పేమెంట్ అనేది ముందుగానే పే చేయాలి, వేయాలి. వేసిన తర్వాత ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేస్తాము. ఫోన్పే త్రూ కానీ గూగుల్ పే త్రూ కానీ చేయాల్సి ఉంటుందండి. No cash on delivery. మీరు చూస్తున్నారు కదా డిజైన్ ఎంత బాగున్నాయో, క్లాసీ లుక్తో అయితే ఉన్నాయి. మీరు గోల్డ్లో కూడా మనం అంటే మీరు అనే కాదు, మనం గోల్డ్లో కూడా ఇంత మంచి డిజైన్స్ అయితే చేయించుకోలేము. అమౌంట్ కూడా ఎక్కువే ఉంటుంది. సో మనకు నచ్చినట్టు మీకు నచ్చినట్టు ఏదైతే గోల్డ్లో కావాలి అని అనుకుంటారో గోల్డ్ రిప్లికా అనుకోండి. గోల్డ్ రిప్లికాలో మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. అది కూడా హర్షియాన్ కలెక్షన్స్లో. ఇప్పుడు చూస్తున్నారు కదా, నక్షి టైప్ వచ్చేస్తుంది. చాలా అంటే చాలా మంచి క్వాలిటీతో అయితే ఉంటుంది. ప్రీమియం క్వాలిటీతో అయితే ఉంటాయి. సో లేట్ చేయకుండా ఆర్డర్ అనేది పెట్టుకోండి. ఆర్డర్ ప్రాసెస్ అనేది చెప్పాను, ఇంకోసారి కూడా కావాలంటే చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా?
అండ్ ఇంకా చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది అండి. మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి. ప్రీవియస్ వీడియోస్లో కూడా కొత్త కలెక్షన్ అయితే ఉంది. ఆఫర్ ఏంటి అంటే నేను క్రిస్మస్ ఆఫర్స్ పెట్టాను. ఆల్రెడీ ఆఫర్ అనేది రన్ అవుతుంది. చాలామంది కూడా యూజ్ చేసుకుంటున్నారు. మీరు కూడా యూజ్ చేసుకోవాలి అంటే ఆఫర్ ఏంటి అంటే 100 రూపీస్ క్యాష్ బ్యాక్ అయితే ఇస్తున్నాను. ఇది క్రిస్మస్ అయిపోయే వరకు ఉంటుంది 100 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది. సో మీరు మిస్ చేసుకోకుండా 100 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది తీసుకోవచ్చు. లేట్ చేయకుండా ఆర్డర్ అనేది పెట్టుకోండి. 100 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది తీసుకోండి. ఓన్లీ క్రిస్మస్ ఆఫర్తోనే ఈ ఆఫర్ వ్యాలిడిటీ టైం అయితే ఉంటుంది. క్రిస్మస్ అయిపోతానే మళ్ళీ నేను వేరే ఆఫర్ పెట్టడం జరుగుతుంది. ఈ ఆఫర్స్ అన్నీ కూడా క్రిస్మస్ ఆఫర్సే అండి. మీరు సింగిల్ పీస్ తీసుకున్న ఎక్కువ ప్రైస్ అయితే పడుతుంది. ఇలా కాంబోలో తీసుకున్నారంటే చాలా చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. మన దగ్గర 500కి సేల్స్ చేసే చౌకర్ వచ్చేసి ఆఫర్లో 300కే వస్తుంది. అండ్ 1000 రూపీస్ సేల్స్ చేసే లాంగ్ హారా ఏదైతే ఉందో, నెక్లెస్ ఏదైతే ఉందో బిలో 1000 రూపీస్కే వస్తుంది. సో అలాంటి కలెక్షన్స్ అయితే ఈరోజు వీడియోలో ఉన్నాయి, మన ఛానల్లో ఉన్నాయి. క్రిస్మస్ ఆఫర్స్ నుండి కూడా నేను పెట్టుకుంటూ వస్తున్నాను. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, అవైలబిలిటీ చెక్ చేసుకోండి, ఆర్డర్ పెట్టుకోవచ్చు. వెంటనే ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. మీకు ఆర్డర్ కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత 7 to 10 డేస్లో ఆర్డర్ అనేది రిసీవ్ అయిపోతుంది. మీరు సిటీలో ఉన్నట్లయితే 2 or 3 days, 4 డేస్లో అయితే రిసీవ్ అయితే అయిపోతుంది. మీరు ఆర్డర్ ఇచ్చే ముందు మా వాళ్ళకి చెప్పండి, ఆర్డర్ ఎప్పుడు వస్తుంది, ఎన్ని డేస్కి వస్తుందని చెప్పేసి అడగండి. సో వాళ్ళు మీకు అర్థమయ్యేలాగా చెప్తారు. ఓకేనా? నేను చెప్పిన ప్రాసెసే చెప్తారు. ఇఫ్ ఇంకా మీకు వినాలి, మీకు చెప్పాలి, మీరు డౌట్ క్లియర్ చేసుకోవాలి, మీకు నమ్మకం రావాలి అంటే ఒకసారి అడగండి, చెప్తారు. నేను కూడా చెప్తాను. ప్లీజ్ ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే కాల్స్ చేయకండి సిస్టర్, మాట్లాడేంత లేదు. ఓకేనా? అది ఏ టైం అంటే ఆ టైం చేసేస్తున్నారు. నైట్ 12 o'clock, 1 o'clock, 2 o'clock అట్లా. సో టైం చూసుకోండి. మీరు వీడియో చూస్తే వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి, మీకు మిస్ అవ్వదు, ఎక్కడికి వెళ్ళదు కలెక్షన్. సేవ్ చేసుకొని పెట్టుకొని మీరు మళ్ళీ కూడా చూసుకోవచ్చు. చాలామంది వీడియో మిస్ అయిపోయిందని చెప్పి కూడా కాల్ చేస్తున్నారు. ఏం లేదు, మీరు సెర్చ్ బాక్స్లోకి వెళ్ళి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి సెర్చ్ బాక్స్లో harshiyaan Collections అని మీరు టైప్ చేయండి. మన ఛానల్ ఓపెన్ అవుతుంది, లింక్ అనేది ఓపెన్ అవుతుంది, పేజ్ అనేది కనబడుతుంది మీకు, నా పిక్ అనేది ఉంటుంది. సో మీరు చూసి ఛానల్లోకి వెళ్ళి షార్ట్స్ ఉన్నాయి, లాంగ్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకొని ఏ వీడియో కావాలో చూసుకొని ఆ వీడియోలో సెలెక్ట్ చేసుకోండి. ఏ కలెక్షన్ కావాలి ఆ కలెక్షన్ మీరు సెలెక్ట్ చేసుకోండి. మీకు నచ్చకపోయినా చూడండి, పర్చేస్ చేయమని నేను చెప్పటం లేదు. మీరు చూశారు అంటే మన దగ్గర ఎలాంటి డిజైన్స్ ఉన్నాయి, ఏ క్వాలిటీ ఉన్నాయి, ఏ బీడ్స్ ఉన్నాయి, పెరల్ ఏంటి, పెరల్ ఏ సైజు ఉన్నాయి, ఇయర్ రింగ్స్ ఏ క్వాలిటీ ఉన్నాయి, బిగ్ సైజ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయా, స్మాల్ సైజ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయా, మాంగ్ టికాస్ ఉన్నాయా, బ్రాస్లెట్స్ ఉన్నాయా అని చెప్పేసి మీరు అన్నీ చూసుకోవచ్చు. ఒక్కసారి విజిట్ అయితే చేయండి ఛానల్ని.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయని చెప్పొచ్చు. మన ఛానల్లో కోడెడ్ జ్యువెలరీ కూడా ఉంది అండి. కోడెడ్ జ్యువెలరీ మన సెకండ్ ఛానల్లో నేను అప్లోడ్ చేస్తున్నాను. ఎవరైతే మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారో ఒక్కసారి డిస్క్రిప్షన్ చెక్ చేయండి. మన సెకండ్ ఛానల్ లింక్ అనేది ఇచ్చాను, వీడియో లింక్ అనేది ఇచ్చాను. ఒకసారి మీరు విజిట్ చేసి కోడెడ్ జ్యువెలరీలో నాన్ కోడెడ్ జ్యువెలరీలో ఉన్న జ్యువెలరీ కలెక్షన్ కంటే ఎక్కువ ఉంటాయి. కోడెడ్లో డిజైన్స్ ఉంటాయి, క్వాలిటీ కూడా అలానే ఉంటుంది. సో మీరు అలా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఛానల్ని చెక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి సెకండ్ ఛానల్ని. అండ్ మన ఇన్స్టా పేజ్ లింక్ అయితే ఉంది, ఇన్స్టా పేజ్ని కూడా మీరు ఫాలో అవ్వండి. అప్డేట్స్ అనేటివి ఇస్తాను. మన కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ కూడా ఉంటాయి. కస్టమర్స్ ఫీడ్బ్యాక్సే కావాలి అనుకుంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి, మీకు షేర్ చేస్తాను. మన కమ్యూనిటీ పేజ్ ఒకసారి చెక్ చేయండి, లేదా మీకు కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ అయితే ఉంటాయి. ఓకేనా? మీకు కావాలి అంటే, మీకు వెతకలేదు, మీరు వెతుక్కోలేను అనుకుంటే కూడా నాకు మెసేజ్ చేయండి, మీకు నేను షేర్ చేస్తాను. ఓకేనా? ఈ సేమ్ ఒక డౌట్ ఉంది మన కస్టమర్స్కి, సేమ్ పిక్లో ఉన్నట్టే వస్తుందా అండి అని అడుగుతున్నారు చాలామంది, మెసేజెస్ చేస్తున్నారు. సేమ్ పిక్లో ఎలాగైతే ఉంటుందో సేమ్ అలానే వస్తుందండి. 100%కి 200% నేను మీకు షూరిటీగా చెప్తున్నాను. ఎందుకంటే క్వాలిటీ అనేది మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తాము. స్టోన్ కానీ, మెటీరియల్ కానీ, ఈవెన్ బ్యాక్ చైన్స్ కూడా మన క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తాము. క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి అలానే వస్తుందని చెప్తున్నాను నేను. చాలామంది కస్టమర్స్ వీడియోస్ తీసి కూడా పంపారు. సో నేను అవి పెట్టి నేను ఎందుకు కొంచెం టైం సరిపోవటం లేదని పెట్టడం లేదు. మీకు కావాలంటే నేను షేర్ చేస్తాను, నాకు మెసేజ్ చేయండి, I will share. ఓకేనా? మీరు చూస్తున్న కలెక్షన్స్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయి. మీరు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. హోల్సేల్ ప్రైజెస్ అంటున్నారు, 10Kకి బిల్ చేయాలా, 20Kకి బిల్ చేయాలా అనుకోవచ్చు. లేదండి, మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి 30 రూపీస్ నుండి ఉన్నాయి. 30 రూపీస్ పీస్ కూడా మీరు తీసుకోవచ్చు. మేము షిప్పింగ్ అనేది చేస్తాము. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అవైలబుల్గా ఉంటుంది. సో ఇలాంటి కలెక్షన్స్ కావాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.